హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే చేప జేన క్యారెట్ ఫ్రై అనమాట. నేను ఒక మూడు నాలుగు క్యారెట్స్ తీసుకున్నా, అది మంచి తురిమి పెట్టేసుకున్నా అనమాట. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. చేప జేన క్యారెట్ ఫ్రై హెల్త్కి చాలా మంచిది అనమాట. స్కిన్ గ్లోయింగ్కి కానీ మన బ్లడ్లో ఇన్ఫెక్షన్లు అవి తగ్గడానికి జన చాలా మేలు చేస్తుంది అనమాట. అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. మనం గిన్నె పెట్టేసుకున్నాం. గిన్నె వేడెక్కింది కదండి, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అనమాట. ఆయిల్ వేడెక్కింది కదండి, జీలకర్ర వేసేసుకుందాం. సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డను పచ్చిమిర్చి అనమాట. మంచిగా వేగాలి. చేప జన ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, స్కిన్ స్కిన్లో కొంచెం సమస్యలు ఉన్నా ఈ చేప జన తినడం వల్ల ప్రోటీన్స్ ప్రోటీన్స్ మంచిగా అందుతాయి అన్నమాట. ఆనియన్స్ మంచిగా వేగాలి. ఆనియన్స్ కొంచెం వేగితే చాలండి, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ వేగితే టేస్ట్ అనేది మారిపోతుంది అన్నమాట. ఇందులో మనం కరివేపాకు వేసేసుకుందాం. మంచిగా వేగింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. క్యారెట్ తురుమండి. తినని పిల్లలు కూడా మంచి క్యారెట్ వేస్తాం కాబట్టి మంచిగా తినేస్తారు అనమాట. క్యారెట్ వేసాం కాబట్టి. మంచిగా మగ్గాలన్నమాట. పసుపు వేసేసుకుందాం, కొంచెం పసుపు అన్నమాట. కలిపేసుకుందాం. ఇందులో మనం జన వేసేసుకున్నామండి. చేప జన ఉంది కదా, అది వేసేసుకున్నాం.
కలపకూడదండి, ఎందుకంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది కదా, కలపకూడదు. మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకుందాం అండి. చాలా మంచిగా ఉడికిపోయింది జైన. తీసుకుందాం మనం. కారం వేసుకుందామండి టేస్ట్కి సరిపడా, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నమాట. కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి, సరిగా మంచిగా ఫ్రై అయిపోయింది చేప జైన క్యారెట్ ఫ్రై అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం అండి ఫైనల్గా. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. చాలా బాగుంటుంది, నీసు వాసన కూడా రాదన్నమాట. ఎందుకంటే మనం క్యారెట్ వేసేసుకున్నాం కదా, దానివల్ల నీసు వాసన కూడా రాదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అయిపోయింది కదండి, మనం మంచిగా ఏగిపోయింది కదా, ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం.
టేస్టీ టేస్టీ చేప జేన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.